దేవు ఇల్లు ఎంతో కష్టములు పెట్టబడింది ప్రజలు ఎన్నో రకాలుగా శ్రమ పడ్డారు ారు ప్రయాసపడ్డారు చివరికి ప్రభు మన ప్రార్థన అంగీకరించాడు ఆగస్ట్ ముప్పై ఒకటవ తారీఖున మధ్యరాత్రి దట్ వన్ వికెట్ పర్సన్ హాస్ బిన్ సెంట్ అవుట్ ఫ్రమ్ దిస్ ప్లేస్ ఆ ఒక్కడైనటువంటి ఆ అదృష్టమైన వ్యక్తి ఆయన పంపించబడ్డాడు అండ్ వి ఆల్ జాయిన్ టుగెదర్ అందరం కలిసాము వి ఆల్ వాంటెడ్ టు ఫంక్షన్ టుగెదర్ అందరం కలిసి పనిచేద్దాం అనుకున్నాము అనుకున్నాం ఇన్ ది ఫియర్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క భయము కలిగి దిస్ ఇస్ నెవర్ కాల్డ్ ఏ స్పెసిఫిక్ చర్చ్ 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 ఆర్ ఎ స్పెసిఫిక్ లోకల్ లోకల్ ఇట్స్ అ రాంగ్ అండ్ ఇది ఒక ప్రత్యేకమైన అనేటువంటిది పిలవడలేదు అది తప్పుగా ప్రచారం చేయబడింది ఇట్ ఈస్ అ అ టు హ్యావ్ లోకల్ లోకల్ లీడర్షిప్ అండ్ రెస్పాన్సిబిలిటీ బట్ దట్ దట్ మీన్ దిస్ చర్చ్ చర్చ్ ఇస్ స్థానికంగా నాయకత్వం ఉండాలనేటువంటిది వాక్యానుసారం అనేటువంటిదే కానీ అది లోకల్ చర్చ్ అనేటువంటిది కాదు ఇట్ ఇస్ ఎ యూనివర్సల్ చర్చ్ ఇది సార్వత్రికంగా ఉన్నటువంటి సంఘం గ్లోబల్ విజన్ ఎంతో ప్రాపంచికమైనటువంటి దర్శనం కలిగి బట్ ద సేమ్ టైం ద ఇంపార్టెన్స్ టు బి గివెన్ టు దిస్ చర్చ్ అయితే అదే మనసులో కలిగి ఉండిన వారమై ఈ సంఘానికి కూడా మనము అదే ప్రాముఖ్యతను ఇస్తున్నాం దట్ ఇస్ స్పిరిచువల్ అండ్ దట్ ఇస్ స్క్రిప్చురల్ అది ఆత్మానుసారమైనది లేఖనానుసారమైనది కూడా అండ్ వి వాంట్ టు హావ్ ఓన్లీ దట్ అవుట్ఫిట్ ఫిట్ యాజ్ పర్ ద విజన్ ఆఫ్ లేట్ బ్రదర్ బక్సింగ్ బక్సింగ్ గారి ద్వారా మనకు అనుగ్రహించబడినటువంటి దర్శనము ప్రత్యక్షతదే అండ్ గాడ్ గేవ్ అస్ విక్టరీ దేవుడు మనకు విజయం ఇచ్చాడు వి హ్యాడ్ గాడ్ సర్వెంట్స్ మీటింగ్ దేవుని సేవకుల కూడికలు కూడా జరిగాయి అబౌట్ నియర్లీ ఫోర్ థౌసండ్ టు సెవెన్ థౌసండ్ గాడ్ సర్వెంట్స్ కేమ్ హియర్ దాదాపు నాలుగు వేడు నాలుగు వేల నుంచి ఏడు వేల దైవ సేవకులు కూడా వచ్చారు సమ్ హండ్రెడ్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ సర్వెంట్స్ ఆఫ్ గాడ్ ఎక్స్ప్రెస్ దేర్ డిస్ప్లెజర్ అంటే వందల కొలది వేల కొలది మంది చాలా అయిష్టతను చూపించారు అబౌట్ దట్ వన్ వికెట్ పర్సన్ ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తిని గురించి

కురియన్ గారిని ఎవరు కూడా ఆయనను తక్కువ చేయలేదు నో నో బీ వాంట్స్ టు డూ దాట్ హో హాస్ హ్యాస్ కైండ్ ఆఫ్ లీస్ట్ ఇంటెన్షన్ టు ఇన్సల్ట్ బ్రదర్ కురియన్ కురియన్ గారిని ఆ విధంగా తక్కువ చేయాలి అనేటువంటి భావన ఏమాత్రం కూడా లేదు వి వి వాంట్ వాంట్ టు టు అ సర్వెంట్ సర్వెంట్ ఆఫ్ ఆఫ్ గాడ్ గాడ్ దైవ సేవకునిగా ఆయనను మ్యాటర్ ఆ విధంగా చూస్తే ప్రతి ఒక్క దైవ సేవకుని కూడా మనం ఆఫ్ దేర్ సాక్రిఫైస్ అండ్ కాలింగ్ వి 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 నెవర్ పీపుల్ ఎందుకంటే వారు చేసిన త్యాగాన్ని బట్టి వారు చేసిన క్రయమును బట్టి వాళ్ళని ఏమాత్రం మనం గణహీనపరచం బట్ ఆఫ్ హావింగ్ ఆల్ ద నాలెడ్జ్ అయితే ఇలాంటి జ్ఞానం మనం కలిగిన వారమై వి కెనాట్ బి అలైనింగ్ విత్ సచ్ కైండ్ ఆఫ్ అయితే అలాంటి దుష్ట వ్యక్తులతో మనము సంధి కలిగి అండ్ అంటే దేవుని యొక్క ఈ విధంగా కలతలో కలవరంలో ఇది దేవుని ఇట్ హౌస్ ఆఫ్ పీస్ ఇది సమాధాన గృహం పీపుల్ హావ్ వెప్ట్ అండ్ ప్రేర్ దాస్ నో పీస్ అంటే సమాధానం లేనటువంటి స్థితిలో కొన్ని కొంత వందల మంది విశ్వాసులు కన్నీరు గార్చి ప్రార్థించారు అండ్ ద ద హౌస్ హౌస్ ఆఫ్ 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 గాడ్ కెప్ట్ లైక్ ఎ కస్ట అండర్ కస్టడీ వన్ మ్యాన్ వ్యక్తి యొక్క చేతిలోనికి దేవుని యొక్క సంఘము పోయినటువంటి పరిస్థితి వి ఆర్ సేయింగ్ దిస్ ఫర్ యువర్ ప్రేయర్ పాయింట్స్ అంటే నేను ప్రార్థన అంశంల కొరకు ఈ సంగతులు చెప్తున్నానా యు డోంట్ వాంట్ अगेन దట్ వన్ వికెడ్ మ్యాన్ టు కమ్ అండ్ కమ్ అండ్ స్టే ఇన్ అవర్ మిడ్స్ అంటే మన మధ్యలోకి మళ్ళీ తిరిగి ఆ వ్యక్తి వచ్చి ఉండటము మనం ఉండకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాం లెజిటిమేట్లీ స్పీకింగ్ అంటే న్యాయబద్ధంగా మాట్లాడితే దేర్ ఇస్ నో రైట్ ఫర్ ఎనీ గ్రూప్ టు క్లెయిమ్ ఆర్ ఎక్సర్సైజ్ అథారిటీ ఓవర్ us మన మీద అధికారం చెయటడానికి ఏ గుంపుకు కూడా అధికారం లేదు నా ఇట్స్ ఏ వెరీ సాడ్ థింగ్ బట్ ఇన్ స్పైట్ ఆఫ్ అవర్ రిపీటెడ్లీ సేయింగ్ త్రూ వేరియస్ వీడియోస్ షోయింగ్ అండ్ డిస్ప్లేయింగ్ దాక్యుమెంట్స్ పీపుల్ డోంట్ గెట్ టు అండర్స్టాండ్ వాట్ దే ఆర్ డూయింగ్ అండ్ వై దే ఆర్ డూయింగ్ అండ్ అల్టిమేట్లీ పుటింగ్ ద చర్చ్ అండ్ ద బిలీవర్స్ ఇన్ టు గ్రేట్ ట్రబుల్ వీడియోల రూపంలో డాక్యుమెంట్లు చూపిస్తూ ఆ విధంగా చెప్పటం ద్వారా ఇంకా కలవరం అధికమై ప్రజ దేవుని ప్రజలైనటువంటి వారిని ఎంతో కలతలోనికి కలవరంలోనికి తీసుకుని వెళుతుంది

మరియు వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను నరపుత్రుడా తిరుగుబాటు చేయి వారి మధ్య నీవు నివసించుచున్నావు వారు ద్రోహులయుండి చూచు కనులు కలిగి చూడకయున్నారు వెనుచెవులు కలిగి వినకయున్నారు దిఫ్ ఇఫ్ యూ హ్యావ్ ద ఐస్ వీ కెన్ వీ టు సీ ద ట్రూత్ మనకు కనులు ఉన్నప్పుడు సత్యమును మనం చూడగలగాలి ఇఫ్ యు హావ్ ద హియర్స్ వి షుడ్ బి ఏబుల్ టు హియర్ ద ట్రూత్ మనకు చెవులు ఉన్నప్పుడు సత్యమును వినగలగాలి ఆ వి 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 కెనాట్ బి వి కెనాట్ బి బిహేవింగ్ యాస్ దో వి డోంట్ అండర్స్టాండ్ ద ట్రూత్ మనకేదో సత్యం అర్థం అన్నట్లుగా మనం ప్రవర్తించకూడదు ఇన్ ఎ వెరీ ప్రికేరియస్ మానర్ బ్రదర్ జోసెఫ్ కురియన్ అండ్ బ్రదర్ ఎఫ్ సిఎస్ పీటర్ వెంట్ అండ్ హ్యాడ్ దట్ అలయన్స్ విత్ దట్ వన్ వికెడ్ మ్యాన్ కాబట్టి జోసెఫ్ కురియన్ గారు తర్వాత ఎఫ్ఎస్ పీటర్ గారు వాళ్ళు ఆయనతో సంధి ఎంతో దుష్టమైన విధానంలో తీసు సంధి చేసుకున్నారు అండ్ దే దే గ్రాట్ అండ్ అన్కనెక్టెడ్ కోర్ట్ ఆర్డర్ విచ్ డజన్ సే దెమ్ టు ఎక్సర్సైజ్ అథారిటీ క్యాప్చర్ ద పుల్పిట్ అప్ ద అడ్మినిస్ట్రేషన్ అండ్ రూల్ ఓవర్ ద ఫినాన్సెస్ బట్ యట్ దే దే అండర్ ద గార్బ్ ఆఫ్ దట్ దే వాంటూ డిజానర్ ద హౌస్ ఆఫ్ గాడ్ వాళ్ళు ఆర్డర్ తీసుకుని వచ్చి పుల్పిట్ని అయితే ఏంటి లేకపోతే ఫైనాన్స్ అడ్మినిస్ట్రేషన్ వీటన్నిటిని తీసుకోవడానికి ఆ విధంగా చేయటానికి దేవుని నామం అబ్జెక్టింగ్ ఘనహీనపరచడానికి ఎనిబడి ఎవరికి కూడా ఎవరిని ఆటంకపరచడం లేదు గేట్స్ ఆర్ వైడ్ ఓపెన్ ఫర్ ఆల్ ద సర్వెంట్స్ గాడ్ అక్రాస్ ద గ్లోబ్ ఒకటి ప్రపంచంలో ఉన్నటువంటి దైవ కూడా ఆహ్వానం ఉంది దిస్ చర్చ్ బిలాంగ్స్ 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 టు టు ఈ సంఘము అందరికీ చెందినటువంటి ఇట్ ఇట్ ఇది అందరికీ చెందినటువంటిది గానే మాకు కూడా ఇది చెందినటువంటిది సో కైండ్లీ ప్రే ఫర్ దిస్ దయచేసి దీని నిమిత్తమే ప్రార్థించండి పీపుల్ మే కమ్ ఇన్ పీస్ సమాధానంగా అందరూ కలిసి అండ్ వన్ మోర్ వర్స్ ఐ వాంట్ టు రాగలుగు ఇంకొక వచనం చదవాలనుకుంటున్నాను ఫస్ట్ చదవాలను మొదటి సమయాలు అండ్ చాప్టర్ ట్వంటీ సిక్స్ ప్లీజ్ ఇరవై ఆరో అధ్యాయం ఫస్ట్ సామ్యుల్ అండ్ చాప్టర్ ట్వంటీ సిక్స్ మొదటి సమయాలు ఇరవై ఆరో ఫస్ట్ నైన్టీన్ ఇస్ వాట్ డేవిడ్ ఇస్ స్పీకింగ్ టు కింగ్ సాల్ అంత మీద వచ్చిన రాజైన దావీదు సౌలు గురించి సౌలు రాజు గురించి మాట్లాడుతున్నాడు రాజుతో రాజుతో మాట్లాడుతున్నాడు వాట్ ఇస్ ఇస్ ఏ ఇన్ ద లాస్ట్ పోర్షన్ ఇస్ ఎస్ ఫార్ దే హావ్ డ్రివెన్ మీ అవుట్ దిస్ డే ఫ్రమ్ అబైడింగ్ ఇన్ ద ఇన్హెరిటెన్స్ ఆఫ్ ద లార్డ్ సేయింగ్ గో సర్వ్ అదర్ గాడ్స్ పంతొమ్మిదవ వచ్చిన చివరి భాగంలో నీవు దేశమును విడిచి అన్య దేవతలను పూజించమని నాతో చెప్పి యహోవా స్వాస్థ్య మనకు హత్తు కొనకుండా నన్ను వెలివేయుచున్నారు వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ దాట్ దాని అర్థం ఏంటి హీస్ ద ఓన్లీ మ్యాన్ హూ ఫాట్ విత్ ద గ్రేట్ జైగాంటిక్ గొలియాత్ గొలియాత్ తో గొప్ప గొప్ప వాడైనటువంటి గొలియాత్ను

ఆయన వారిని పడవేశాడు నౌ వాట్ ఆర్ యు డూయింగ్ ఇప్పుడు ఏం చేస్తున్నాం దే ఆర్ హంటింగ్ హంటింగ్ ఫర్ మై లైఫ్ నా జీవితం కొరకై వాళ్ళు వేటాడుతున్నారు అండ్ యు ఆర్ ఫోర్సింగ్ మీ టు గో ఇంటూ ద ల్యాండ్ ఆఫ్ ఫిలిస్తీన్ అంటే ఫిలిస్తియాలో దేశమొలోకి నన్ను బలవంతంగా నెటివేస్తున్నా అండ్ టు సర్వ్ ద గాడ్స్ ఇతర దేవతలను పూజించులాగునా దట్స్ ద పెయిన్ ఆఫ్ ద పీపుల్ హూ సఫర్డ్ ఇన్ సెండింగ్ అవే దట్ వికిడ్ మ్యాన్ లేదా ది స్టూడెంట్ అటువంటి వ్యక్తిని పంపించే విషయంలో అంతగా శ్రమపడ్డారు సో దట్స్ ద పెయిన్ ఆఫ్ ద పీపుల్ ప్రజల యొక్క ప్రజల యొక్క బాధ వేదన ఆ విధంగా ఉన్నింది సో లెట్ అస్ యాక్సెప్ట్ వన్ అనదర్ ఒకటి ఒకరినొకరు అంగీకరించుకుందాం అండ్ సార్ట్ అవుట్ డిఫరెన్సెస్ ఫ్రమ్ వన్ అనదర్ ఒకరి నుండి ఒకరము కలిగినటువంటి భేదాభిప్రాయాలు తొలగించుకుందాం బట్ యాక్సెప్ట్ ఫర్ దట్ వికెడ్ మ్యాన్ హు క్రియేటెడ్ డెవస్టేషన్ ఇన్ ద హౌస్ ఆఫ్ గాడ్ అండ్ బ్రాట్ అబామినబుల్ థింగ్స్ అండ్ డిడ్ అబామినబుల్ థింగ్స్ ఇన్ ద హౌస్ ఆఫ్ గాడ్ విచ్ ఇస్ నాట్ కరెక్ట్ టు సే హియర్ ఆన్ ఆన్లైన్ కాబట్టి ఎలాంటి దుష్టమైనటువంటి సంగతులను సంఘములో లేకపోతే మందిరంలో జరిగించినటువంటి ఆ వ్యక్తి విషయంలో మనము ఇక్కడ చెప్పలేము కనుక అలాంటి వ్యక్తిని మనం అనుమతించకుండా ఉండాలి కైండ్లీ ప్రేఫర్ దయచేసి దా మా కొరకు ప్రార్థించండి ప్రార్థనకి వెళ్దాము మీరు విన్నారు నేడు సంఘం ఎదుర్కొంటున్న క్లిష్టమైన పరిస్థితులు విషయాలు ప్రార్థించే సంఘాన్ని చెప్పాలి కనుక వివరించడం జరిగింది న్యాయంగాను క్షేమంగాను నెమ్మదిగాను హిబోర్ని ఎలా జరుగుతూ వచ్చిందో అలా జరిగినట్లుగా మనం ప్రార్థన చేయాలి అనే అనేక మంది అనవసరమైన వ్యక్తులు వచ్చి హిబురోను కలవరపరుస్తున్నారు మీకు తెలుసు మూడు రోజులు పాజ్ ప్రార్థనలో ఎంతమంది ఏడ్చి ఏకదాటిగా ప్రార్థించారో ఆ ప్రార్థనలన్నీ కూడా మన నాయకులు బొమ్మ చేశారు మీకు ఇద్దరు చెప్పినట్లుగా సమస్య మంద కాదు సమస్య నాయకులది వారి క్షేమం కొరకు వారి చేరు కొరకు వారి అధికారం కొరకు మన హిబుర సంఘంతో వారు ఆడుతున్న నాటకము ప్లే చిన్నపిల్లల ఆటలు దిస్ నథింగ్ బట్ చిన్నపిల్లలకైనా కొంత తెలుస్తుంది కానీ వారికి తెలియట్లేదు కనుక మనం ప్రార్థన చేద్దాము ప్రార్థన మన ఆయుధం వారు ఎవరు కించిపరచటే కాదు బాహాటంగా విషయాలు జరుగుతున్నాయి వాట్సాప్లో వస్తున్నాయి కనుక దేవుని యొక్క భద్రతలో సంఘము దేవుని స్వాధీనలో ఏ మనిషి స్వాధీనం ఉండకుండా దేవుని స్వాధీనంలో ఉన్నట్లుగా ప్రార్థన చేద్దాం సంవత్సరం ముగింపుకి వచ్చాము డిసెంబర్కి వచ్చాము ఎన్నో అక్కర్లు ఉంటున్నాయి బుక్ రూములో చూస్తే ప్యారలల్ మోటార్ కార్డ్స్ తీశారు ప్యారలల్ క్యాలెండర్ తీశారు యాభై ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తున్నాడు ఆయన ఇదంతా కలవరం దాన్ని ఎలా అనుమతిస్తారు ఇది చాలా విచారకరమైంది ఇయర్ రన్నింగ్ మినిస్టర్ రాయాలి ఎవరికి రాయాలి ఎవరు రాయాలి తెలియదు ఇక్కడ శాఖలు ఎవరో తెలియదు ఇక్కడ నలుగురు సాగులు కావాలని చెప్తున్నాం కదా ఇదివరకు కూడా చెప్పాం ఎవరు పెడతారు సావుకలు ఎవరు ఈ సాకులు ఎవరు పెట్టాలి సాగుకులు లేకపోతే సంగమెల నడుస్తుంది సాగుల కింద పనిచేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఎవరో వచ్చి మేము సెల్ఫ్ అపాయింటెడ్ సాగుకుల్ని నాయన పెట్టేడు సాగుని కాదు కదా సో ఈ క్రమం తప్పిపోయినా మనం వీ ఫెయిల్డ్ దిస్ ఆర్డర్ బక్సింగ్ గారు పెట్టిన క్రమం తప్పిపోయినా కనుక ప్రార్థనకు వచ్చిన సంగమా దిస్ అవర్ చర్చ్ ఎవరి బడీ చర్చ్ ఆల్సో బ్రదర్ చెప్పినట్టుగా అయితే ఇక్కడ మనం బాధ్యులం కనుక ఇక్కడ సంఘాన్ని ప్రార్థన ద్వారా కాపాడుకోవాలి పెద్దలు వారు కలిసి రావటం వాళ్ళు కలిసి రారు కలిసి ప్రార్థన చేయట్లేదు సో పులిపెట్టి మాత్రం వారు కావాలి ఇక్కడ ఆరాధించే మనం వాళ్ళకి వద్దు ఆరాధించే మనం వాళ్ళకి వద్దంట వాళ్ళకి పులిపెట్టి కావాలంట వాళ్ళకేమో ఫైనాన్స్ కావాలంట చాలా విచారం సో ప్లీజ్ ప్రే వీఆర్ నాట్ అగనైజ్డ్ ఎనీబడి బట్ ఈ చర్చ్తో ఎవరైనా ఆడుకుంటుంటే వీ కెనాట్ టాలరేట్ వీ కెనాట్ వెయిట్ ఎనీ మోర్ వీ వి హ పేషెంట్ కొంత హద్దులు ఉన్నాయి ఇదివరకు కూడా చెప్పుకుంటూ వచ్చిన మూడు మూడు నెలలు చక్కగా పరిచయం జరిగింది అనుకోని రీతిగా అమాంతంగా ఒక భూకంపంలాగా మరొక తెచ్చినారు సో ఇవన్నీ ప్రార్థనకు మించింది ఏ లేదు ఏ అధికారి కానీ ఏ కోర్టు కానీ సంఘం మించిన వారు కాదు దేవుని మించిన వారు కాదు ప్రార్థన మించిన వారు కాదు కనుక ఈ ఉన్నాము సేవకులు వారి పనిచేయాలి ఈ రణింగ్ మినిస్ట్రీకి దేశమంతా పంపాలి దేశమంతా ఎదురు చూస్తున్నారు వందలాది ఫోన్లు వస్తున్నాయి ఏమవుతుందని విబురంలో అయితే ప్రార్థించే మనదే ఈ బాధ్యత కనుక మును క్రమంలోనే శాకుల క్రమంలో ఒక నలుగురు శాఖలు అపాయింట్ చేయబడాలి ఎవరు దీన్ని అడ్రస్ చేయట్లే ఎవరు మాట్లాడట్లే ఎవరు ప్రార్థించేయట్ల మనం శాఖకులు ఎవరు ఇక్కడ ఎవరు నడిపిస్తారు మనల్ని ఎవరు వచ్చి బుధవారం ప్రేయర్ మీటింగ్ పెట్టి ఎవరు వచ్చి ఆరాం చేసి వెళ్ళిపోతే ఈ షపాడింగ్ వరకు ఎవరు చేస్తారు అసలు స్థానికంగా స్థానిక సంఘానికి షపాడింగ్ వరకు ఎవరు చేస్తారు కురియనగా చేయలేరు ఆయన రంగులు మారుస్తున్నాడు మీరు చూశారు విన్నారు మీరు ఆ రోజు చెప్పా మనకి శక్తి లేదు అందరూ ఎవరు ఏం చెప్తే చేస్తాడు ఆయన ఎవరి సందమంటే పెడతాడు ఆయన సో మనం ఆయన అఘోరపరచడదే కానీ ఆయన గల పరిస్థితి వచ్చేసింది కనుక నలుగురు సాకులు ఎవరు పెడతారో మనం చేస్తే దేవుడు పెడతాడు నలుగురు సాకులు ఉంటే వాళ్ళు ఎవరు రావాలి ఎవరు వాక్యం చెప్పాలి వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు మనం ఎవరు రావద్దంటలేదు మనం ఎక్కడ ఉండాలి మనం ప్రార్థన చేయాలి దేశమంత్రుడి కొరకు ఎబుర సంఘం మనం ఉన్నాం అలాగనే సాకులు కూడా వారి క్రమంలో వారు ఉంటే వారి పరిచయలు వారు ఉంటే పరిచర బాగా జరుగుతుంది మూడు ఇప్పుడు గంట ఎక్కువగా దేవుడు అన్నింటినీ దీవించాడు విస్తారమైన దేవుడు తన యొక్క ఫైనాన్స్ ఇచ్చినాడు మీరే ఇస్తున్నారు ఇవన్నీ కూడా దేవుని మహిమ కొరకు వాడబట్లేదు దే ఆర్ స్టోర్డ్ దే ఆర్ స్టోర్డ్ అన్ దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ఈ ఏము మన టైట్స్ వాడబడాలని ప్రార్థన చేస్తూ అవి ఎక్కడా పంపించలేదు ఎక్కడ దేవుని రాజ్యవాద వాడబట్లేదు ఇంకెక్కడ వాడబడుతుందో మీకు తెలుసును ఇవన్నీ ఇక్కడ ఉన్న అక్కర్లు గనుక మరి జ్ఞానయుక్తంగా హెబ్రోన్ కాపాడుబడాలని సాగుల క్రమంలో మనం ఉండాలని భక్స్ గారు ఏమైతే ఆత్మీయ పరిచయ పెట్టాడో దాంట్లో ఉండాలని హెబ్రోన్లో ఎవరు వచ్చి కలవర్ చేయటం లేదు ఉంటే అబ్బాయి ఎవరు వాక్యం చెప్పాలి ఎవరైనా తీసుకోవాలి చెప్తారు మనం చెప్పడం కాదు మేము ఎవరైనా చెప్పడం కాదు వాళ్ళు ఎవరు లేరు దాని గురించి ఎవరు అడ్రస్ చేయట్లా టుడే ప్రాబ్లమ్ ఈజ్ సంఘ క్రమంలో ట్రస్ట్ సొసైటీ ఉండాలి సొసైటీ క్రమంలో సంఘ ట్రస్ట్ క్రమంలో సంఘం ఉండటం కాదు సంఘం యొక్క క్రమంలో వారు ఉండాలి దే ఆర్ హెల్పింగ్ అస్ సో అది ఉల్టా అయిపోయింది అందుకనే ఇంత ఇంబ్యాలెన్స్ అయిపోయింది పరిచర్య సో వాళ్ళు ఏదైనా పెట్టుకొని ఉండి కానీ వారందరూ సంఘ క్రమంలో ఉండాలి ఇది బస్ గారు చూపించింది నేర్పించింది చేసింది సో డికేట్స్ మనం చూసాం ఇక్కడ ఇది అంత తారుమారు అయిపోయింది కనుక ప్రార్థన చేయండి సంవత్సరం ముగింపులోకి వచ్చినాము నాయకులైన వారు ఇప్పటికైనా వారు కలిసి వచ్చి ప్రార్థన చేసి ఒక క్రమంలో మనం నడిపిస్తే మంచిది వారు క్రమంగా నడవపోతే ఇక మనం నడిపించాల్సి వస్తుంది కానీ అది అది కూడా క్రమం కాదు మరి ఏం చేయాలో వాళ్ళు క్రమం నడిపించకపోతే అందుకనే మేము చెప్పాం ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు వీరంట వీళ్ళని నడిపించుకుంటారంట మేము వద్దంట అని ఉల్టా చేసినారు ఎందుకు నడిపిస్తాము ఇన్ని సంవత్సరాలు మేము నడిపించామా ఎవరన్నా నడిపించాము ఇక్కడ మీకు తెలిసిన ఎవరన్నా నడిపించామా మాకు ఆశ ఉందా మాకు భారం ఉందా మా దోషేస్తే దోషిస్తే యూత్ మినిస్టర్ మేము నడిపిస్తున్నాము మాకు చెప్పకుండానే వాళ్ళు వచ్చి యూత్ మినిస్టర్ మా పక్కకు దోషేస్తారు ఎవరు చెప్పారు ఇది ఒక న్యాయం లేదో క్రమం లేదా కమ్యూనికేషన్ లేదా ఇక్కడ మేము ప్రారంభ చేస్తున్నాము మమ్మల్ని నలుగురు పెట్టారు వాళ్ళే పెట్టారు వాళ్ళే మమ్మల్ని తీ తీసేటి కాదు మమ్మల్ని తోసేసారు ఇది క్రమం కాదు వై స్టిల్ వీ కెప్ట్ కైట్ ఇవాళవి ఎన్నో ఉన్నాయి దయచేసి సంఘమా చేయండి నాయకులతో వచ్చిన సమస్య ఇది మళ్ళా మళ్ళీ చెప్తాం మీకు కూడా తెలుసు దిస్ ప్రాబ్లమ్ ఈజ్ విత్ అవర్ లీడర్స్ సో ఇఫ్ దే ఆర్ నాట్ గెట్ యునైటెడ్ ఓన్లీ ద రెమెడీ ఇస్ టు మేక్ దమ్ సైలెంట్ ఆ మాట చెబితే వాళ్ళు విజృంభించిపోయినారు ఇవన్నీ చేశారు బట్ సంఘం యొక్క ప్రార్థన శక్తికి మించింది ఎవ్వరూ లేరు ఎబరు క్షేమం కొరకు ఎదురు ఎబరు దేవుని మహిమ కొరకు రాజ్య ఆయన రాజ్యవ్యాప్తి కొరకు దేశం యొక్క క్రమం కొరకు దేశంలో పరిచయం జరగటానికి హిబురోలో దేవుడు నిన్ను నన్ను మమ్మల్ని ఇక్కడ ఉంచాడు బై యాక్సిడెంట్ వీఆర్ నాట్ హియర్ ఇక్కడ ఉన్న మీరు ఎవరు కూడా అకస్మాత్తుగా లేరు దేవుడు మనల్ని ఇక్కడ ఉంచాడు దేశమంతా లోకమంతా మనల్ని చూస్తున్నారు అలాంటి ఎగురు ఎబ్రోన్లో ప్రజలు లేరా ఎబ్రోన్లో స్త్రీలు లేరా ఎవరు పురుషులు లేరా లేరా రోషన్లు ఉండేవారు లేరా అనిపిస్తుంది వాళ్ళకి అయితే పొట్లాటేమో చెప్పట్లేదు టైం వచ్చినప్పుడు నిలబడాల్సిందే వెన్ టైమ్ కమ్స్ యూ హ్యావ్ టు స్టాండ్ ఫర్ ట్రూత్ అపవాదాన్ని ఎదురించడానికి బైబిల్లో ఉంది లోబడమని ఉంది కానీ ఇంట్లో వాడి మీద పడుతుంటే మన దోషటికి వస్తే ఎదిరించడం మనం చేయలేము మనము అపవాదం ఎదురించడం దేంట్లో మోకాళ్ళ మీదనే దానికి ఈ అంశాలని మీరు విన్నారు దేవుని యొక్క మహిమ కొరకాయ హిబ్రోని పరిచయం అంతా కూడా సమాధానకరంగా దీవునికరంగా సేవకుల క్రమం కింద ఫస్ వాన్స్ టు హి ఎబ్రోన్ వీ హ్యావ్ నో సచ్ ఇంటెన్షన్ వీ డోంట్ వాంట్ అయిట్ ది సేమ్ టైమ్ యూ హ్ సంథింగ్ గోయింగ్ రాంగ్ వీ కెన్ కీప్ కాయిట్ హూ అవర్ దే ఆర్ మేము ఏమైతే నేర్చుకున్నామో వాటికి నిలబడాలా మీరు కూడా నిలబడాలా అన్నీ బాగుంటే వస్తాము బాగాపోతే వెళ్ళిపోతాము ఇట్స్ నాట్ కరెక్ట్ యు వి ఆల్ హ్యావ్ టు స్టాండ్ ఫర్ ట్రూత్ అండ్ ప్రే సో ఇవన్నీ తలములు తీసుకుని ప్రాథమిక వెళ్దాము రేపు బైబిల్ స్టడీ ఉంది తర్వాత శనివారము మా ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఫస్ట్ సాటర్డే కంబైండ్ యూత్ మీటింగ్ ఉంది ఆదివారం ప్రభుత్వ పరిచర్య ఆదివారం వస్తే ఎలా ఉంటుందో దేశం అంతటికి భయము ఆదివారం వస్తే ఎలా ఉంటుందో ఏంటిది ఎంతకాలం ఈజ్ ఇట్ కరెక్ట్ ఆదివారం వస్తే ఏమవుతుందో ఎవరుంటారో ఇది అంత అవసరమా ఒక పక్కన ఆరాంది అవుతుంటే వెనకాల తోసులాట్లు అవసరమా ఇదరా అక్రమం అన్యాయం భక్ష్యంగా నేర్పించింది కానే కాదు కదా సో అదే సమయంలో ఒక క్రమం ఉంటే అవన్నీ జరగవు ముందు మాట్లాడుకోరు పిలిచి మాట్లాడుకోరు అక్కడికి వెళ్ళిన తర్వాత చేస్తారు ఇది న్యాయం కాదు కనుక మనం కూడా వాళ్ళు చెప్పడం అవసరమే ఈరోజు కురియన్ గారికి చెప్పాం ఇక్కడికి వచ్చే ముందు కురియన్ గారు చెప్పాం అన్నా మీరు ఇలా చేయటం మంచిది కాదని సహోదీర్లు కొంతమంది వచ్చి కూడా చెప్పారు దేవుని కొందనాలు వారు అందరూ కొందనాలు సో దే ఈజ్ ఏ లిమిట్ ఫర్ ఎవ్రీథింగ్ వీ కెనాట్ జస్ట్ కీప్ ఓపెన్ ఫర్ ఎవ్రీథింగ్ గాడ్ విల్ మేక్ ఎవ్రీ బడీ ఎవ్రీ వన్ ఆఫ్ ఆ రెస్పాన్సిబుల్ ఇఫ్ వీఆర్ నాట్ స్టాండింగ్ ఫర్ ట్రూత్ సో ఎవరితో పోరాడమని ఎవరు త్రోస్యమైన ఉద్దేశం కాదు సంఘం కొరకు సంఘక్షేమం కొరకు నీతి న్యాయాల కొరకు ఎబ్రోన్ యొక్క టెస్ట్ మనీ ఈ లిగసీ నెక్స్ట్ తర జనరేషన్ అందించినట్లుగా ప్రతిరోజు ప్రతివారు ఎబురోలు ఏమవుతుంది అని అనుపవించుకోకుండా ఎవరైనా అన్యాయం నదితే ఎనిమిది సంవత్సరాలు ప్రార్థి రానివాళ్ళు మీటింగ్ రాని వాళ్ళు హెబ్రోన్ చూడని వాళ్ళు దే ఆర్ కమాండింగ్ ఫ్రమ్ దర్ హౌస్ ఇంట్లో నుంచి నేను దేశాయి ఆయన దశాయి ఈయన దశ్ ఇట్ ఈస్ నాట్ కరెక్ట్ ఎనిమిది సంవత్సరాలు ఏనాడు వచ్చి ప్రార్థించని వ్యక్తి సంఘం ఎవరో తెలియని వ్యక్తి సంఘంలో పరిషత్లు ఎవరో తెలియని వ్యక్తి నాట్ ఓన్లీ దా టీవీలు బెక్క అదర్ పీపుల్ ఆల్సో దెన్ ఎవర్ కేమ్ ఫర్ ఎయిట్ ఇయర్స్ नव्ह दे आर् कमेंडिंग फ्रॉम दर हौस वी कॅनाट टेक सच कमां प्लीज वाटर इट इज इवन अट कास्ट आवर्य वी कॅनाट टेक् सच कमा शुड कम विथस प्रे विथेव्ह विथाकुअ पीपुल्स वर्ड्स विल बी टेकन दे बट दे नाटर्ली प्लीज दे बट देर नाडर्ली वी कॅनाट टेक् सच पीपूर द सो संघ प्रार्थेवाळ संघक्ष प्रवेशपडेवार స్వార్థవద్ ప్రయస్పడేవారు ఎవరు యొక్క సాక్షులు ప్రవేశపడేవారు ఇది ఇది జరిగితే ఏమవుతుంది లోకమంత ఏమవుతుంది ఆ దుష్మాలి ఏ నిస్ పెట్టుకుంటే ఏమవుతుంది అని ఆలోచన లేకపోయింది ఆయనకి కానీ ఆయన అంశాలకు కానీ దిస్ ఇస్ రాంగ్ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ సచ్ పీపుల్ కెనాట్ బి టాలరేటెడ్ ఒకవేళ మీరు టాలరేట్ చేసినా మనం టాలరేట్ చేసినా గాడ్ ఈజ్ నాట్ గోయింగ్ టు టాలరేట్ సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి ఇక చాలు ప్రార్థనలకు వెళదాము ఎవరికైనా ప్రార్థనాంశాలు ఉంటే ఇవ్వండి ఈ అంశాల కొరకు మళ్ళా చెప్తున్నాను ఎవరు వ్యతిరేకంగా చెప్పట్లేదు ఏం జరుగుతుందో ఇదివరకు కూడా మీ దృష్టి తెచ్చిన ఆదివారం చెప్పడం న్యాయం కాదని చెప్పినప్పుడు అందుకే ప్రార్థన చేస్తాం అని చెప్తుంటున్నాం ఎవ్రీథింగ్ సో కన్ఫ్యూజింగ్ ఎంత కలవరం ఉందంటే ఎప్పుడు ఏ గేట్లో ఎవరు ఎంటర్ అవుతారో వాళ్ళంట వాళ్ళ క్యాలెండర్ తెచ్చి మన దగ్గర నమ్ముతారట ఎందుకు క్యాలెండర్ మూట కార్డు ఇచ్చినారు ఎంత క్యాలెండర్ ఇచ్చినారు ఒకే క్యాలెండర్ ఎందుకు చెప్పాము ఫిఫ్టీ వాళ్ళమంట ఫిఫ్టీ మనమంట ఈజ్ దర్ ఎనీథింగ్ మా ఇంటి పక్కన వెళ్ళరు మా ఇంటికి వచ్చి ఫిఫ్టీ హౌస్ మీది ఫిఫ్టీ హౌస్ మాది అంటే వాట్ ఈస్ హ్యాడ్ థింగ్ సంఘం అంతా ప్రార్థించకొచ్చే ఆరాధించకొచ్చే సంఘం అంతటికి కలవరంగా ఉంది కనుక ప్రార్థించండి ప్రార్థన ద్వారా జయం పొందాం అలాగే ఎవరైతే నడిపిస్తున్నారో మనల్ని ఈ ఈ అవర్ ఆఫ్ క్రైసిస్లో మనల్ని నడిపించే దేవుని సాకులు పెద్దలకు దేవుడి జ్ఞానం ఇచ్చి ఇదంతా కూడా సమాధానకరంగా ఏ పోరాటము తోసే ఆటమో వద్దు మనకి వీ డోంట్ లైక్ ఇట్ ప్రపంచం అంతట్లో హెబ్బూరం చర్చ్ ఇస్ ద బెస్ట్ చర్చ్ మళ్ళా మళ్ళీ చెప్తున్నాం మీరు అంతంత అంత నా న్యాయంగా వస్తూ పోతున్నారు ఎంత నమ్మకంగా మీ టైట్స్ ఇస్తున్నారో దానికి దేవుడే సాక్షి డజంట్ మీన్ దట్ ఇలాగ ఎలియన్సీస్ పెట్టుకుని మరి సంఘాన్ని ఇంత నాశనం చేయటము వీ కెనాట్ టాలరేట్ సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి ప్రార్థనకి వెళదాం క్లుప్తంగా ప్రార్థించండి బిగ్గరగా ప్రార్థించండి దయచేసి ఇంకో రెండు మూడు మాటలు నేను చెప్పాలనుకుంటున్నాను చాలా ప్రాముఖ్యం బైబిల్లో చర్చ్ ఆర్డర్ ఉంది సంఘ క్రమం అనేది బైబిల్లో ఉంది మొదటి తిమోతి మూడో అధ్యాయం తీతు మొదటి అధ్యాయంలో బైబిల్ ఉన్నది మేము పెడతామంటే బక్సింగ్ గారు పెట్టినట్టు దానికి వ్యతిరేకం లేకుంటే బైబిల్ నుంచి అది తీసేయాలి మనం కదా మొదటి తిమోతి మూడో అధ్యాయం తీసేయాలి తీతు పత్రిక మొదటి అధ్యాయం కూడా తీసేయాలి బక్సింగ్ గారు పెద్దలను పెట్టలేదా పరిచారం పెట్టలేదా కనుక సంఘ క్రమం అంటే క్రమం ఉన్న చోటనే దేవుడు ఉంటాడు దేవుని శక్తి ఉంటుంది దేవుడు పనిచేస్తాడు సేవకులు ఉంటారు పెద్దలు ఉంటారు పరిచాకులు అందరూ కలిసి ప్రార్థన చేస్తారు తీసి తీర్మానాలు చేస్తారు తర్వాత రెండోది ఏంటంటే సొసైటీ కానీ ట్రస్ట్ కానీ చర్చ్ను కంట్రోల్ చేయొద్దు చర్చి సొసైటీని ట్రస్ట్ను నడపాలని ఇక్కడ బ్రదర్ చెప్పినట్టు క్లియర్గా మళ్ళీ చెప్తున్నాడు ఉల్ట అయిపోయింది వి హెవ్ చేంజ్డ్ అందువలనే వీ హోవర్టర్న్డ్ అందుకొరకే మనకు కన్ఫ్యూషన్ బక్సింగ్ గారు ఉన్నప్పుడు సొసైటీ గవర్నింగ్ బాడీ మెంబర్స్గా ఆయనతో ఎవరు ఉన్నారు బక్సింగ్ గారు ఇక్కడున్న పెద్దలే ఉన్నారు ఎందుకు డబ్బు ఇక్కడది స్థలం ఇక్కడది మిగతా వాళ్ళు రావచ్చు మేము ఎవ్వరు నాపం ఎవరు రావచ్చు సరైన సేవకులు రావాలి వాక్యం కలిగిన వాళ్ళు సాక్ష్యం కలిగిన వాళ్ళు వర్తమాన్ మంచిగా ఇచ్చేవాళ్ళు కావాలి క్యారెక్టర్ లేని వాళ్ళు అల్లరి చేస్టోళ్ళు వచ్చి రూమ్లు ఆకుపై చేసుకొని టేబుల్ మీదొచ్చి ఇష్టం వచ్చి ప్రవర్తించిన వాళ్ళు వద్దు మాకు క్రమంలో ఉన్న వాళ్ళు రావాలి పిలిచినప్పుడు రావాలి మన ఇండ్లలోకి ఎవరైనా పిలిచినప్పుడు వస్తే మర్యాద అది ఇస్తామా పిలవకుండా వచ్చి ఆకుపై చేస్తారా మన ఇంట్లో ఎక్కడ చేయరు కదా మరి ఇక్కడెందుకు దేవుని ఇంట్లో మనందరిది ఢిల్లీ మన అందరిది మరి పోయి అక్కడ రూల్ చేస్తామా ఢిల్లీలో అది మన క్యాపిటల్ సిటీ కదా దేశానికి ఎవరిని కూడా అందరిదే కానీ క్రమంలో ఉండాలి పిలిచినప్పుడు రావాలి వాళ్ళు పరిచర్యకు పిలిస్తే రావాలి ఆఫ్వానిచ్చినప్పుడు రావాలి ఎంతకాలం ఉండాలి కాలం ఉండాలి మర్యాద పోవాలి తర్వాత మోటార్ కార్డ్స్ క్యాలెండర్ విషయంలో అందరం కలిసి తీసే ప్రార్థన కొరియన్ గారు ఉన్నారు సుబ్బారెడ్డి గారు ఉన్నారు శామ్సన్ ఉన్నారు ఆనందరాజ్ ఉన్నాడు హిమాలయలు ఉన్నారు నేనున్నాను స్థానిక బ్రదర్స్ కూడా ఉన్నారు శామ్యుయల్ ఉన్నాడు వీళ్ళ టైటస్ ఉన్నాడు ఇంకా లోకల్ బ్రదర్స్ కూడా ఉన్నారు అందరూ ఎఫ్సిఎస్ పీటర్ పీటర్గా రాలేదు ఆయన పెద్దవాడు అన్ని మీటింగ్ రాలేకపోతున్నాను కనుక రాలేదు సిక్గా ఉన్నాను నేను రాలేనని చెప్పాను కానీ అందరం కలిసి తీసాంగా మళ్ళీ బయటికి పోయి ఇంకోటి తీయడం ఎందుకు ఇది కలవరం కాదా ఇట్స్ ఆల్ సెల్ఫ్ స్వయం పనిచేస్తుంది కనుక ఆ రీతిగా మీరు ఆలోచించండి వీటి కొరకు క్రమం కొరకు కర్మమైన రీతిలో పనిచేయడానికి అందరూ మీరు ప్రార్థన చేయండి సహకరించండి దేవుడు మీకు సహాయం చేయను కాక రేపు బైబిల్ స్టడీ ఉంది యథావిధిగా రెగ్యులర్గా జాన్ స్టూవర్డ్ గారు తీసుకున్నారు బైబిల్ స్టడీ ఈ విల్ కంటిన్యూ టు టేక్ ప్రార్థన చేయండి ప్రార్థనలకు వెళ్దాం క్లుప్తంగా ప్రార్థించండి అంశాల కొరకు భారంతో ప్రార్థించండి మీ గృహాల కూడా ప్రార్థించండి